Hi viewers, welcome to my channel. ఈరోజు సర్వరోగ నివారి అయిన బూడిద గుమ్మడికాయ జ్యూస్ వల్ల ఉపయోగాలు తెలుసుకుందాము. అధిక విటమిన్స్, మినరల్తో పాటు ఇతర పోషకాలు అధికంగా కలిగిన ఆహారాలలో బూడిద గుమ్మడికాయ ఒకటి అండి. గుమ్మడికాయ గురించి మనకు చెప్పని అవసరం లేదు. అందరూ దిష్టి కోసం గుమ్మాలకు ఎదురుగా కడుతూ ఉంటారు. కానీ మన ఆయుర్వేదంలో బూడిద గుమ్మడికాయకు చాలా ప్రాధాన్యత ఉంది. ప్రతిరోజు ఒక గ్లాస్ జ్యూస్ తాగడం వల్ల కొన్ని చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ జ్యూస్లో తేనె కలుపుకొని తాగాలి. నెక్స్ట్ షుగర్ ఉన్న వాళ్ళు తేనెకు బదులుగా బ్లాక్ సాల్ట్ అనేది ఉంటుంది కదా, అది కలుపుకొని తాగాలి. ఈ జ్యూస్ వల్ల అధిక బరువు తగ్గుతాము. ఇందులో ఉన్న ఫైబర్ జీర్ణశక్తికి చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వ్యాయామాలు చేసిన తర్వాత ఏ ఇతర జ్యూసులు తాగే కన్నా ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ అనేది ఒక గ్లాస్ తాగడం వల్ల చాలా శక్తిని ఇస్తుంది. ఇందులో విటమిన్ సి అధికంగా ఉంటుంది కాబట్టి శరీర రోగనిరోధకతను పెంచుతుంది. హార్ట్ అటాక్, హార్ట్ స్ట్రోక్ వంటి సమస్యలు కూడా ఉండవండి. డైలీ 3 గ్లాస్ ఈ జ్యూస్ తాగడం వల్ల మూత్రపిండాలలో రాళ్ళు ఉన్న వాళ్ళకు తొందరగా కరిగిపోతుంది. అండ్ మూత్రపిండాలకు సమస్య వచ్చిన వాళ్ళకు త్వరగా నయమవుతాయి. ఈ జ్యూస్ని తాగడం వల్ల చాలా ఉపయోగం ఉంది. మళ్ళీ తర్వాత ఈ జ్యూస్ తాగడం వల్ల చక్కటి ఆరోగ్యాన్ని మరియు చక్కటి అందాన్ని కూడా మనం సొంతం చేసుకోవచ్చండి. మీకు కూడా ఈ జ్యూస్ తాగడం వీలైతే తాగండి అండి, ఆరోగ్యంగా ఉండండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.